నమస్తే, SR seven TV news కి స్వాగతం.
న్యాయం చేయండి అంటూ రోడ్డెక్కిన మధు బంధువులు. పానగల్ మండలంలో మధు యాదవ్ ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన విషయం తెలిసిందే. అయితే కుటుంబ సభ్యులు తమ కుటుంబానికి న్యాయం చేయాలంటూ గ్రామస్తులు పానగల్ పోలీస్ స్టేషన్ వద్ద ప్రధాన రహదారిపై నిరసన చేపట్టారు. ఈ నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలుసుకుని మండల విద్యుత్ ఉద్యోగులు వచ్చి నచ్చజెప్పడంతో బాధితులు నిరసన విరమించారు. Reporting S R seven T V news Panagal mandal reporter K P Reddy.
దగ్గర జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. నిన్న మధు మన దగ్గర చాలా మంచిగా పనిచేసే బాబు, నాకు కూడా తెలుసు. నేను కూడా ఇక్కడ పానగల్ మండలంలో ఇంతకుముందు చేసిపోయినా. నాకు ఏంటంటే ఆ ఇన్సిడెంట్ అనేది మనకు తెలియకుండా జరిగింది. ఎందుకంటే ఆ టైంలో ఏం జరిగింది అనేది మనకు కూడా ఇంతవరకు ప్యానిక్ ఉంది. అయితే మనము ఒకటి ఉండు పెద్ద మనిషి, మా మాకు కూడా ఆ పిల్లోడు మా పిల్లగాని లాగానే. ఎందుకంటే మాకు చాలా బాధ ఉంది. నిన్న కూడా మేము కూడా ఈ అసలు ఏంటి ఇది, ఎట్లా జరిగింది ఈ విధంగా. చాలా మంచి పిల్లగాడు, మంచిగా పనిచేసేటోడు. మాకేంటంటే రైట్ హ్యాండ్ లాగా ఇక్కడ వనపర్తి ఈ మళ్ళీ పాన్గల్కు మండల హెడ్ క్వార్టర్లో పనిచేసేటోడు కాబట్టి మండలానికి మండల హెడ్ క్వార్టరే మనకి ఎంత ఇంపార్టెంట్ కాబట్టి ఆ పిల్లగాడు చాలా మంచిగా ఉన్నది. మనకు ఏంటంటే దురదృష్టకరమైన సంఘటన ఇది. కొంచెము మనకు ఎవరన్నా ఒకరు ఎంబడి ఉంటే ఏం కాకుండా ఎవరిని ఆ టైంకి మరి ఎవరిని తీసుకుపోయలేడు. ఎవరన్నా బండి మీదనో ఎవరో ఒక సపోర్ట్ ఉంటే మనకి ఈ సంఘటన జరిగేది కాదు. ఎందుకంటే ఆడ ఎలక్ట్రిక్ అనేది ఎల్సీ కూడా ఆ టైంకి ఏమైందంటే మనకు ఆ ఫీడర్ బ్రేక్ డౌన్ ఉండడం వల్ల వీళ్ళు మొత్తం క్లియర్ చేసిండ్రు. అప్పుడే బ్రేక్ డౌన్ అప్పుడే కంప్లీట్ అయింది. మళ్ళీ ఎల్సీ వాళ్ళు అడిగే టైంకి మనకి ఏమైందంటే ఆల్రెడీ రెండు మూడు గంటలు కరెంటు బంద్ ఉన్నది కాబట్టి అప్పుడే వద్దు, చిన్న దాని కొరకు మనము మళ్ళీ కరెంటు బంద్ చేయొద్దు, ఈవినింగ్ అయింది, సాయంత్రం అయింది కాబట్టి అందుకొరకు ఎల్సీఏ లేదు. ఆ టైంకి పో పోయేది కాదు. ఎందుకంటే లైన్ మ్యాన్ కూడా ఐడియా లేదు. లైన్ మ్యాన్ మనం కూడా ఎంక్వైరీ చేస్తే అసలు అది ఆయనకు కూడా తెలియదు, ఏ కూడా తెలియదు ఆ ఇన్సిడెంట్. ఆ తర్వాత ఎవరు లోకల్గా వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇట్లా పోయి అసలు ఇక్కడ వచ్చింది కదా ఏమైందని కనుక్కుంటే అప్పుడు వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే తర్వాత సబ్స్టేషన్లో ఆ ఆపరేటర్ కూడా మాట్లాడి ఇట్లా ట్రిప్ అయింది. అప్పుడు ట్రిప్ అయినప్పుడు డౌట్ వచ్చింది, ఇంతకుముందు ఇతను ఎల్సీ అడిగింది కదా మనం ఇయ్యలేదు, ఎందుకు పోయిండు, పోయిండా ఏంటని డౌట్ వచ్చింది. అయితే అడిగినప్పుడు ఫోన్ ఆ బాబు ఎవరో ఎంబడి పోయిన బాబు ఫోన్ ఎత్తి చెప్పే వరకు తెలియదు. మళ్ళీ ఇమీడియట్గా లైన్ మ్యాన్ కూడా మాట్లాడిండు, ఆపరేటర్ కూడా మాట్లాడితే ఎల్సీఏ లేదు కదా ఎందుకు ఎట్లా అయింది అని అంటే ఎట్లా అయింది అనేది ఆ బాబు కూడా తెలియదు.
తెలియక అది ఏమైందంటే ఏదో పని అంటే మంచి హెల్పింగ్ నేచర్ ఉన్నది కాబట్టి ఏదో పని చేయాలని పోయిండు ఆయన. ఇట్లా అవుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే పని చేయడం చేసే క్రమంలో మిస్టేక్, ఇది ఎలక్ట్రిసిటీ కాబట్టి ఎవరైనా ఒకరు ఎంబడి ఉంటేనే మనకు సేఫ్టీ. ఎందుకంటే ఒకరు చూస్తుంటే మేము కూడా ఏం చేస్తామంటే ఎక్కడన్నా పనికి పంపించడం ఇద్దరు పోండి అంటాం, కరెంట్ పని కదా. ఎవరైనా పైన ఎక్కుతుంటే ఏదైనా తగులుతుంది ఏదంటే బాబు దూరం ఉండు, చెయ్యి దగ్గరికి పోనీయొద్దు అంటాము. ఒక్కడే పోవడం వల్ల మనకు ఈ విషాదమైన మన సంఘటన జరిగింది. కాబట్టి అదే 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 కాదు, నేను అదే అంటలేను, లే లేదు కాదు, అది దురదృష్ట సంఘటన అంటున్నా నేను, సంఘటన చెప్తున్నా నేను.
సార్ ఎల్జీ ఎల్జీ తీసుకున్న
ఆయన మంచిగా పనిచేసేటోడు, మంచిగా పనిచేసేటోడు, చాలా మంచిగా పనిచేసేటోడు.
అతను మంచి పని చేస్తాడు, అంత చేస్తున్నాడు అని చెప్తున్నా నేను. ఏంటంటే సార్ కూడా అదే చెప్తున్నాడు.
అది కాదు, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇప్పుడు సరే అంతా జరిగిపోయింది ఇష్యూ అనేది కాబట్టి ఆ పిల్లోనికి మనకు డిపార్ట్మెంటల్ పరంగా అంటే రెగ్యులర్ మన డిపార్ట్మెంట్ ఎంప్లాయ్ అయితేనేమో వేరే ఉంటుంది, మనకు స్పాట్ బిల్లర్ కాబట్టి ఆయనకు కొంత మనకు ఆ ఈపీఎఫ్ ఈఎస్ఐ ఉంటే ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. వాళ్ళతో కూడా మాట్లాడినాము. మ్యాక్సిమం అకౌంట్ నెంబర్ తీసుకొని ఎక్కడెక్కడైతే ఆయనకు రావాల్సిన ఇన్సూరెన్స్ కానీ అన్నీ ఆల్రెడీ ఇన్సూరెన్స్ స్పాట్ బిల్లర్లకు కూడా లైన్మెన్ కూడా ఇన్సూరెన్స్ చేయించిండని తెలిసింది, అడిగినాము. ఆ ఇన్సూరెన్స్ కూడా చూసి ఆ ఇన్సూరెన్స్ ఎంత వస్తుందో ఆ ఇన్సూరెన్స్ కానీ అతనికి ఆల్రెడీ పిల్లర్ కాబట్టి పిల్లరు కాంట్రాక్ట్ కింద
సార్ సార్ ఇన్సూరెన్స్ తోనే సార్ పెడతామా సార్?
చనిపోయిన చనిపోయిన పిల్లగానికి నలుగురు అక్కలు ఉన్నారు. దాంట్లో ఒక నౌకరు ఇప్పియండి.
ఇప్పుడు మనకు ఓకే ఓకే ఇప్పుడు మనకేంటంటే మనకున్నటువంటి రూల్స్ ప్రకారంగా మనకు ఒక రెగ్యులర్ ఎంప్లాయీ అయితే కంపల్సరీ గ్రౌండ్స్లో ఖచ్చితంగా మనకు ఉంటుంది.
చదువుకున్న పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు.
ఇది స్పాట్ బిల్లర్ కాబట్టి ఇది ఎంతవరకు ఉంటుంది అని మేము ఎస్సీ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మన పిలోట్స్ మంచిదని ఎంత అవకాశం ఉంటే మనం దానికి అంటే ఇప్పుడు నేను ఏఈగా ఇక్కడ చందన్ రెడ్డి ఉంటాడు, పాన్గల్ ఏ గారు, అదేవిధంగా నేను ఇన్ఛార్జ్ ఏడీ కాబట్టి మనకు ఎంత సాయశక్తులు అంతా మేము హండ్రెడ్ పర్సెంట్ మనం దానికే మనం ఎస్సీ గారితో కానీ పైన ఆఫీసర్తో మాట్లాడతాం. మా ఎస్ఐ గారు విజిలెన్స్ ఎస్ఐ గారు కూడా ఉన్నారు కాబట్టి విజిలెన్స్ అందరూ ఉన్నారు కాబట్టి వారు కూడా మాట్లాడిపిస్తాము. అంత అన్ని విధాలుగా మనకు ఏమన్నా మనకు వచ్చే అంటే పిల్లలకు కానీ ఏదైనా ఎంప్లాయ్మెంట్కు ఏ ఏ చిన్న అవకాశం ఉన్నా కానీ వచ్చే విధంగా మేము హండ్రెడ్ పర్సెంట్ మేము ట్రై చేస్తాము. అదేవిధంగా ఇంకా ఏమన్నా వేరే అంటే మనకు ఈపీఎఫ్ కానీ ఇట్లాంటివి కూడా మేము తొందరగా రానికే ట్రై చేస్తాం. ట్రై అంటే మా లెవెల్లోనే ఉన్నది కాబట్టి రిపోర్ట్ ఫాస్ట్గా పంపించేసి అంటే మన దగ్గర నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ తీసుకునేది ఉంటుంది. అవి తీసుకొని మన లోకల్ ఎస్ఐ గారు కానీ లోకల్ ఎఫ్ఐఆర్లు కానీ సర్టిఫికేట్ కానీ ఏమన్నా సర్పంచ్ ఆఫీసులకు వెళ్ళే అవసరం ఉంటాయి. అవన్నీ తీసుకొని మనం అవన్నీ క్లెయిమ్ చేసేసి మన సిఎండి గారి లెవెల్లో మా సిఇఓ చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ ఉంటారు సార్, వాళ్ళు చెప్తారు. అట్లా ఇమీడియట్గా రిపోర్ట్స్ ఇచ్చేసి మనం వాళ్ళకు ఇమీడియట్గా చేస్తాం. ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం. ఎందుకంటే ఇది దురదృష్టమైన సంఘటన ఇది. ఎందుకంటే ఎవరికి అందరి అందరికీ మంచి చేసే పిల్లగాడు మంచి చేసే క్రమంలో పనిచేయాలని ఆయన ఏమి అది
సార్ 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 ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు ఏమైనా ఆర్థిక సాయం చేస్తారా చెప్పండి సార్. సార్ మానవతా దృక్పథంతో మీరు కానీ ఏఈ గారు కానీ మన లైన్మెన్ కానీ ఏమైనా సాయం చేస్తారా? ఏంటి ఈఈ గారు కానీ ఏమైనా మానవతా దృక్పథంతో ఏమైనా సాయం చేయండి సార్.
ఇప్పుడు ఏం లేదు, నేను ఇప్పుడు ఏడీ సార్ ఏఈ సార్ ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు నేను ఏడీ సార్ ఏఈ సార్ రాకుంటే కూడా వెనక ముందు అవుతుంటే కూడా లేదా బాబు ఎవరైతే మధు మధు ఉన్నాడో చనిపోయిన వ్యక్తి, అతని గురించి చాలా మంచి వ్యక్తి, నేను ఎంక్వైరీ చేసిన చేసిన లే ఒక్క నేను నేను చెప్పేది నేను నేను చెప్పేది ఒకటి ఏంటంటే మంచి వ్యక్తి అతను, చాలా మంచి వ్యక్తి, ఎవరు కూడా హెల్పింగ్ నేచర్ ఉన్న వ్యక్తి, హెల్పింగ్ నేచర్ ముందుకు వచ్చేసి హెల్పింగ్ నేచర్ వ్యక్తి చేసి ఎవరైనా ఆపదలు ఉన్నా ఏం చేసినా కూడా హెల్పింగ్ చేస్తాడు.
మీరు చెప్పినంత ఒప్పుకుంటాం సార్. ఊరు ఊరు నిద్రపోలే సార్, రాత్రి ఊరు నిద్రపోలే.
ఆసంటి వ్యక్తి ఆసంటి వ్యక్తి కాబట్టి కాబట్టి నేను వీళ్ళని తీసుకొచ్చిన తీసుకొచ్చిన ఒక ఐదు మంది ఉంటే మాట్లాడతాను. లేదు సార్ వాళ్ళకి మీ డిపార్ట్మెంట్ పరంగా మీ డిపార్ట్మెంట్ సంబంధించిన ఏమైనా ఉంటే వాళ్ళకు ఏమైనా ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే సంబంధించి ఉంటే అది ఎంత ఉంటుందో దానికి సంబంధించి ఇన్సూరెన్స్ ఉంటే దానికి వస్తుంది. ఇప్పుడు లైన్ మెన్ చనిపోయినా లేదా ఎవరైనా చనిపోయినా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చనిపోయినా డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళు చేస్తారు. కాబట్టి మీరు ఏంటంటే మీ పరంగా ఏం చేస్తారు అనేది మీరు చెప్తే మేము తీసుకొస్తా అని చెప్పిన.
సార్ దాని పరంగా ఆడి వరకు ఇప్పుడు ఆడి వరకే మనం సరిపెడదామా సార్?
దయచేసి ఏంటంటే మీరు మీరు ఒక ఐదు మంది తీసుకొచ్చి మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది కాబట్టి ఒక ఐదు మంది తీసుకొచ్చి నేను మాట్లాడి మీతో ఒక ఐదు ఆరు మంది తీసుకొచ్చి ఆరు పక్కన వచ్చి మాట్లాడితే నేను అందువరకు మీ బాధ అర్థం చేసుకోండి.
సార్ పొద్దునుంటూ ఉన్నాం సార్ ఇక్కడ.
నేను తీసుకు నేను మాబ్రా మాబ్రా నుంచి రావాల్సి వస్తుంది.
పోలీస్ సార్ పోలీస్ సార్ న్యాయం చేస్తాను పొద్దునట్టు ఒక్క ఒక్కసారి కూడా ఏం చెప్పలేదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాట్లాడదాం. మాట్లాడినాక ఒకవేళ నేను ఏమంటా అంటే మాట్లాడితే సమస్య పరిష్కారం కాకుండా కూర్చోండి.
ఇప్పుడు ఈయనే మాట్లాడండి సార్, ఈయనే చెప్పండి, ఈయనే పది నిమిషాల్లో చెప్పండి.
నేను ఏమంటా అంటే మీ బాధ నేను అర్థం చేసుకుంటా చేసుకుంటా నేను వాళ్ళని తీసుకొచ్చిన. సిఐ గారు కూడా చెప్పిండు, లే పద్ధతి కాదు ఈ పద్ధతి కాదు, మీరు మీరు పోవాలి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ బాధ అర్థం చేసుకోవాలి. రోడ్ల మీరు ఉన్నారు, పొద్దు నుంచి టిఫిన్ చేయకుండా ఉన్నారు, మధ్యాహ్నం భోజనం చేయకుండా ఉన్నారు, మీరు ఈరు ఉన్నారని చెప్పిండు. కాబట్టి ఏం చేస్తా అంటే ఇప్పుడు మాట్లాడదాం. నేను ఏడీని ఏం తీసుకొచ్చా ఎస్సీ గారి ముందు కూడా మాట్లాడతా, నేను మాట్లాడతా. నేను ఎందుకంటే వాళ్ళ తరఫున కాదు, ఒక ఒక వ్యక్తి మంచి వ్యక్తి చనిపోయింది కాబట్టి అతని తరఫున నేను ఉండి నేను ఉండి మాట్లాడతా.